పుట్టింటి దేవత. అంతగా ఆస్తిపరులు కాని ఒక సామాన్య కుటుంబంలో పుట్టిన బంగారమ్మకు చిన్నప్పటి నుంచి నగలంటే పిచ్చి మోజు. ఆమె యుక్త వయస్కురాలయ్యాక తల్లిదండ్రులు ఆమెను జమీందారు గారి కచేరీలో గుమస్తా ఉద్యోగం చేస్తున్న వెంకటరమణ అనే అతడికి ఇచ్చి పెళ్లి చేశారు. కాపురానికి వచ్చినప్పటి నుంచి బంగారమ్మ భర్త వెంకటరమణను ఏవేవో నగలు చేయించమంటూ కోరసాగింది. వెంకటరమణ మొదట్లో నవ్వి ఊరుకునేవాడు. కానీ రాను రాను ఆమె నగల పిచ్చి వేధింపు స్థాయికి చేరేసరికి వెంకటరమణ ఇక ఊరుకొని లాభం లేదనుకొని, మన తాహతుకు తగిన నగలేవో నీకుండనే ఉన్నవి, నీకు వడ్డాణాలు చంద్రసూర్యహారాలు చేయించడానికి నేనేం జమీందారును కాను, ఆయన కచేరీలో మామూలు గుమస్తాని, ఉన్న వాటితో తృప్తిపడి నీ బంగారం పిచ్చి మానుకో అని గట్టిగా కోపడ్డాడు. బంగారమ్మ చేసేదేమీ లేక ఊరుకున్నది. అయితే ఆమె నగల పిచ్చి మాత్రం మనసుకు తొలుస్తూనే ఉన్నది. ఇలా కొన్నేళ్లు జరిగిపోయాయి. బంగారమ్మ ఒకే ఒక్క కొడుకు గోవిందుకు బాగా చదువు సంధ్యలబ్బి అతడు కచేరీలో ఉద్యోగం సంపాదించిన కొద్ది రోజుల్లోనే వెంకటరమణ తీరని అనారోగ్యానికి గురై ఉద్యోగం మానుకొని ఇంటి పట్టునే ఉండసాగాడు. కొడుకు గోవిందు ఉద్యోగం బంగారమ్మలో తిరిగి బంగారం పిచ్చిని రగిల్చింది. అతడికి పెద్ద కట్నం తీసుకొని పెళ్లి చేసి ఆ డబ్బులతో వడ్డాణం, మెడకు రెండు పేటల కాసుతాడుతో పాటు ఇంకేవేవో నగలు చేయించుకోవాలని ఆలోచన చేయసాగింది. అయితే ఆమె ఆలోచనలకు భిన్నంగా గోవిందు పెళ్లి జరిగిపోయింది. అది ఎలాగంటే, గోవిందు తన స్నేహితుడి పెళ్లికి దూరగ్రామం వెళ్ళాడు. ఆ పెళ్లిలో కమల అనే అమ్మాయి అతన్ని బాగా ఆకర్షించింది. ఇక రెండు మూడు నెలల వరకు ముహూర్తాలు లేవని తెలుసుకున్న గోవిందు కమల తల్లిదండ్రుల అంగీకారంతో స్నేహితుడి పెళ్లి ముహూర్తానికే తను కమలను పెళ్లి చేసుకుని ఆమెను వెంట పెట్టుకుని ఇంటికి వచ్చాడు. కమలను చూసి ఆశ్చర్యపోతున్న తల్లితో గోవిందు, అమ్మా, నీ కోడలు, మమ్మల్ని ఆశీర్వదించు అంటూ బంగారమ్మ పాదాలకు నమస్కరించబోయాడు. బంగారమ్మ కోపంతో వెనక్కి జరుగుతూ, ఒరే, ఈ పిల్ల నీ భార్య కావచ్చు, కానీ నా కోడలు మాత్రం కాదు అన్నది. పక్కనే ఉన్న కమల తండ్రి, అలా కోపగించుకోకండి అక్కయ్య గారు, మా కమల నచ్చడంతో మేము కానీ కట్నం ఇచ్చుకోలేమని తెలిసినా పెద్ద మనసుతో ఈ పెళ్లి చేసుకున్నాడు అల్లుడు గారు అన్నాడు. ఓహో, కానీకి గతిలేని దరిద్రపు గొట్టు సంబంధం అన్నమాట అన్నది బంగారమ్మ మరింత కోపంగా. అప్పుడు కమల తల్లి కల్పించుకొని, పెద్దవారు మీరు లేకుండా పెళ్లి జరిపించడం తప్పే, దగ్గరలో ముహూర్తాలు లేవని అల్లుడుగారు పట్టుబట్టారు, మమ్మల్ని క్షమించండి వదినగారు అంటూ బంగారమ్మ చేతులు పట్టుకున్నది. బంగారమ్మ తన చేతుల్ని విదిలించుకొని అడ్డమైన వాళ్ళు వరసలు పెట్టి పిలుస్తుంటే ఒంటి మీద తేళ్లు జరులు పాకుతున్నట్టుంది, పిల్లని ఇక్కడ వదిలి తిరిగి చూడకుండా ఊరొదిలి పొండి అన్నది. కమల తల్లిదండ్రులు కళ్ళనీళ్లు పెట్టుకొని కూతురికేసి జాలిగా ఒకసారి చూసి అక్కడి నుంచి వెళ్ళిపోయారు.
ఇది జరిగినప్పుడు బంగారమ్మ భర్త ఇంట్లో లేడు. అక్కడికి నాలుగు కోసుల దూరంలో ఉన్న ఒక ఊరుకు హిమాలయాల నుంచి ఒక బైరాగి వచ్చాడని, ఆయన ఎటువంటి వ్యాధినైనా ఒకే రకం మందుతో ఒకే మోతాదుతో నయం చేస్తున్నాడని నీలివార్తగా విని ఆశ కొద్దీ ఆ బైరాగిని చూడడానికి వెళ్ళారు. ఆ మర్నాడు ఇంటికి తిరిగొచ్చిన వెంకటరమణ గోవిందు ద్వారా సంగతి విని, నాకు అదృష్టం లేదు, ఆ బైరాగి వారం క్రితమే గ్రామం వదిలి ఎటో వెళ్ళిపోయాడుట. మీ అమ్మ సంగతి తెలిసి ఉండి నువ్వు ఆమెకు చెప్పకుండా ఈ పెళ్లి చేసుకోవలసింది కాదు అన్నాడు విచారంగా. బంగారమ్మ వారం తిరగకుండా కోడలు కమల మీద కక్ష సాధింపుకు పూనుకున్నది. ఇంటి పని మనిషిని మానిపించింది. వంట పనుల నుంచి బట్టలు ఉతకడం వరకు అన్నీ కమల చేత చేయించడం మొదలుపెట్టింది. ఇది చాలదన్నట్టు ఒకరోజు ఆమె కమలతో, కానీ కట్నం లేకుండా మహారాణి వైభోగం అనుభవిద్దామని ఇక్కడికి వచ్చావు. ఈ రోజు నుంచి నీకు ఒంటిపూట భోజనమే, అది రాత్రిపూట నీ మొగుడితో. ఈ విషయాలు అబ్బాయికి చెప్పావంటే నీ మీద దొంగతనం కట్టి శాశ్వతంగా పుట్టింటికి తరిమేయగలను అని బెదిరించింది. ఒంటిపూట భోజనంతో వారం రోజులు తిరిగేసరికి కమల చిక్కి సగమైంది. ఒక రాత్రి భోజనాలప్పుడు గోవిందు ఆమెను, అదేం అలా చిక్కిపోయావు అని అడిగాడు. ఆ సమయానికి అక్కడికి వచ్చిన బంగారమ్మ, తల్లి మీద బెంగ కాబోలు, రేపు తూసి తీసుకుపోయి పుట్టింటి వదిలిరా అన్నది గోవిందుతో. అలాగే అంటూ గోవిందు తల ఊపాడు. ఆ రాత్రి ఎంతకు నిద్రపట్టక కమల నడిరాత్రి వేళ పెరట్లోకి వెళ్ళి అక్కడ ఒక అరుగు మీద కూర్చొని గయ్యాలి అత్తపెట్టే బాధలను తలుచుకొని దుఃఖించసాగింది. హఠాత్తుగా పక్కనున్న బాదం చెట్టు ఆకులు గలగలమని శబ్దం రావడంతో ఆమె తల ఎత్తి చూసింది. పిశాచం ఒకటి బాదం చెట్టు కొమ్మల్లో నుంచి ఎగిరి ఆమె ముందు దూకుతూ, భయపడకు, నీకు మేలు చేయడానికే వచ్చాను, ఎందుకు దుఃఖిస్తున్నావు అని అడిగింది. ఆ మాటలతో ధైర్యం తెచ్చుకున్న కమల అత్త బంగారమ్మ పెట్టే బాధలను గురించి పిశాచానికి చెప్పింది. అంతా విన్న పిశాచం ఒక్క క్షణం ఆలోచించి, సరే, ఈనాటి నుంచి నువ్వు తిన్న వెయ్యి మెతుకుల అన్నానికి ఒక మెతుకు బంగారు మెతుకు అవుతుంది. రోజంతా నువ్వు తిన్న భోజనాన్ని బట్టి రాత్రి కడిగి బోర్లించిన నీ కంచం మీద బంగారు మెతుకులు ఉంటాయి. బంగారం పిచ్చిగల మీ అత్త ఇక నీకు తిండి పెట్టకుండా మార్చదు అంటూ అదృశ్యమైపోయింది. మర్నాడు పుట్టింటికి ప్రయాణం కట్టమంటున్న బంగారమ్మతో కమల రాత్రి తన పుట్టింటి దేవత వచ్చిందంటూ పిశాచమన్న మాటలు వివరించింది. బంగారమ్మ ఔరా నిజమా అంటూ కమలకేసి అనుమానంగా చూస్తూ, నువ్వనే ఆ పుట్టింటి దేవత ఇంతకాలం ఎక్కడ అఘోరిస్తున్నది? నువ్వు కాపురానికి వచ్చిన రోజునే ఈ సంగతి చెప్పి ఉంటే ఈసరికి ఆరు పేటల బంగారు గొలుసు చేయించుకొని ఉండేదాన్ని. పాపం ఈ దేవతకు మన ఇంటి దారి కనుక్కోవడం కొంత కష్టమై ఉంటుంది. సరే, ఈ రోజుకు నీ పుట్టింటి ప్రయాణం ఆగిపోయింది అన్నది. ఆ రాత్రి అందరూ పడుకున్నాక కోడలు కంచం ఎత్తి చూసి బంగారమ్మ దాని కింద ఉన్న రెండు బంగారు మెతుకులు చూసి పరమానందం చెందింది. అది మొదలు ఆమె కోడల చేత మూడు పూటలా భోజనం చేయించేది. నెల తిరిగేసరికి బంగారమ్మ దొరికిన బంగారు మెతుకులు కరిగించి చెవులకు దుద్దులు చేయించుకుంది.
కమలకు తనకు పుట్టిల్లంటూ ఉన్న సంగతే మర్చిపోమని చెప్పింది. బంగారమ్మకు రోజురోజుకు ఆశ పెరగసాగింది. కడుపు నిండిందని కమల చెప్పినా వినకుండా ఆమె చేత మరింత అన్నం తినిపించడం మొదలుపెట్టింది. ఒక రాత్రి కమల కడుపు నొప్పితోనూ తల్లిదండ్రులను చూడాలన్న బెంగతోనూ దుఃఖిస్తూ పెరట్లో ఉన్న అరుగు మీద కూర్చున్నది. ఆ సమయంలో పిశాచం హఠాత్తుగా ఆమె ముందు ప్రత్యక్షమై, మళ్ళీ ఏం కష్టం వచ్చింది అని అడిగింది. కమల సంగతి చెప్పగానే అది పెద్దగా చిటిక వేసి, ఇక నుంచి నువ్వు తిన్న అన్నం బంగారు మెతుకులు కావడం జరగదు. మీ అత్త ఒక పూట భోజనం మానితే ఆమె కంచం కింద ఒక బంగారు కాసు ఉంటుంది అని చెప్పి మాయమైంది. తెల్లవారి ఈ సంగతి చెప్పగానే బంగారమ్మ కమలతో, అయితే ఇంకా నువ్విక్కడెందుకు, తిండి దండగా అని అప్పటికప్పుడు బాడుగ బండిలో ఆమెను పుట్టింటికి పంపేసింది. ఆ రోజు మధ్యాహ్నం భోజనం మానేసింది. రాత్రి కంచం చూస్తే కంచం కింద మిలమిల అంటూ బంగారు కాసు. మర్నాడు రెండు పూట్లా భోజనం మానేసింది. రెండు బంగారు కాసులు దొరికాయి. దీంతో బంగారమ్మకు ఒక కొత్త ఆలోచన వచ్చింది. పుట్టినప్పటి నుంచి రోజూ చేస్తున్న భోజనమే కదా, ఒక పది రోజుల పాటు మానేస్తే ఇరవై కాసుల బంగారం దొరుకుతుంది. వాటితో చక్కగా వడ్డానం చేయించుకొని నెల రోజుల్లో జరగబోయే బంధువులింటి పెళ్లికి వెళ్ళి అక్కడ అమ్మలక్కలందరినీ మూర్ఛపోయేలా చేయొచ్చు. ఇలా ఆలోచించి బంగారమ్మ పూర్తిగా భోజనం చేయడం మానేసింది. మూడో నాటికల్లా ఆమెకు కంచం కింద బంగారు కాసులు తెచ్చుకునే ఓపిక పోయింది. ఈ స్థితిలో ఆమెకు మరొక వింత ఆలోచన వచ్చింది. ఆమె కొడుకు గోవిందుని పిలిచి, ఒరే బాబు, నువ్వు వెంటనే వెళ్ళి వైద్యుడు ఘటికాచారి గారిని ఏ సగ్గు బియ్యం జావో బియ్యపు జావో తాగడం కూడా భోజనం కిందకే వస్తుందేమో అడిగిరా అని ఆయాసపడుతూ చెప్పింది. ఏమిటి వింత అనుమానం అనుకుంటూ గోవిందుడు వైద్యుడి దగ్గరకు వెళ్ళి బంగారమ్మ అడగమన్న ప్రశ్న వేశాడు. దానికి ఘటికాచారి నవ్వి, ఒక్క నీరు తప్ప ఏది తిన్నా భోజనం కిందకే వస్తుంది అన్నాడు. గోవిందు ఇంటికి తిరిగి వచ్చేసరికి బంగారమ్మ అపస్మారక స్థితిలో ఉన్నది. అతడు పొరుగింటి వాళ్ల చేత వైద్యుడికి కబురు పెట్టి తల్లిని కాస్త కనిపెట్టి ఉండమని తండ్రి వెంకటరమణను పురమాయించి అత్తవారింటికి వెళ్ళి భార్య కమలతో సాయంత్రానికల్లా తిరిగి వచ్చాడు. కమల బంగారమ్మను చూస్తూనే దుఃఖం ఆగక బావురుమని, ఏం జరిగిందత్తయ్య అంటూ ప్రశ్నించింది. బంగారమ్మ కమలను దగ్గరకు పిలిచి ఆమె మంచం పక్కన కూర్చోగానే ఆప్యాయంగా తల నిమురుతూ జరిగింది చెప్పి, బంగారం లాంటి కోడలివి ఇంట ఉండగా నేను కాని కూడని బంగారానికి ఆశపడి ప్రాణం మీదకి తెచ్చుకున్నాను. అయినా వెర్రిగాని ఈ వయసులో నాకు మెడలో గొలుసులెందుకు, నడుముకు వడ్డానమెందుకు? ఆ బంగారం ఏదో నువ్వు తీసుకుని నచ్చిన నగలేవో చేయించుకో. మీ మామగారికి మాత్రం జరిగింది చెప్పకు, నవ్వి పోగలడు అన్నది. ఆ తర్వాత కమల చేసిన సపర్యలతో బంగారమ్మ నెల రోజులకు మామూలు మనిషి అయింది. ధన్యవాదాలు.